హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే నిన్నటి వీడియోలో నేను రంకుల రాటాలు ఇవన్నీ అరేంజ్ చేస్తున్నారు కదా, అదంతా చూపించాను. ఈ రోజైతే మొత్తానికి సాయంత్రానికెల్లా ఇక్కడ ఒక షాపులు అయితే వచ్చినాయి అనమాట. రోడ్డుకి ఆ వైపు ఈ వైపు మెయిన్ బజార్ అనమాట. ఇదంతా ఆటోలు, బస్సులు ఇవన్నీ తిరిగే ప్లేస్. ఇదంతా బస్సులు ఆటోలు కూడా రాకుండా ఇక్కడైతే మొత్తం లాక్ చేశారనమాట. అంటే తిరగనీయకుండా చేశారు. ఇంక ఇదంతా ఏంటంటే లైటింగ్స్ లాగున్నారు. అలాగే ఆ షాపులు అయితే ఓపెన్ అయితే అంటే రేపు నైట్‌కల్లా ఓపెన్ అయిపోతాయి. ఈ రోజే సాయంత్రానికల్లా షాపులన్నీ వచ్చేసినాయి. రేపటి నుంచి స్టార్టింగ్ అవుతుంది కదా తిరునాల. చాలా బాగా అయితే జరుగుతుందనమాట. 5 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ తిరునాళ్ళైతే మీకు ఈ 5 రోజులకు సంబంధించిన అప్డేట్ అయితే నేను ప్రతిరోజు మన వీడియోలో అయితే వస్తుంది. ఇక్కడైతే చూసారా, మొత్తానికి ఇక్కడ మెయిన్ సెంటర్ అనమాట. ఇక్కడ నుంచి ఒంగోలుకి వెళ్ళటానికి బస్సు సర్కిల్ అనమాట. ఇది మెయిన్ మా ఊర్లో మెయిన్ బస్ స్టాండ్ అనమాట ఇది. ఇక్కడైతే లైటింగ్ ఎంట్రన్స్‌లో లైటింగ్ అయితే వేసారు. వెంకటేశ్వర స్వామి గుర్రాల మీద వెళ్తున్నట్టు ఈ లైటింగ్ అయితే చాలా బాగుందనమాట. లైటింగ్ అంటేనే మనకి చీకటి పడితేనే చాలా బాగుంటుంది. తిరణాలంటేనే ప్రోగ్రాలు, ఇలా షాపులు, రంకుల రాటాలు, అమ్మవారు ఊరేగింపు ఇవంతా మొత్తం అప్డేట్ అయితే నేను ప్రతిరోజు వీడియో అయితే తీస్తాను. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ సంవత్సరం 2024 అలాగే జూలై 24 స్టార్ట్ అవుతుందనమాట. మొత్తానికి బుధవారం నుంచి 5 రోజులు అంటే ఆదివారం దాకా తిరణాలు అయితే మా ఊర్లో చాలా బాగా అయితే జరుగుతుంది. ఇప్పుడిప్పుడే ఈ షాపులు అయితే ఓపెన్ అయితే అంటే ఇప్పుడిప్పుడే అంతా లైన్ అయితే చేసుకుంటున్నారనమాట. అంటే షాపులన్నీ ఓపెన్ చేస్తున్నారు. రేపు సాయంత్రానికి అయితే మొత్తం ఓపెన్ అవుతుంది. ఈ బజార్ మొత్తం చాలా కళగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే బస్ స్టాండ్ నుంచి ఇక్కడ దాకా ఒక సర్కిల్ అనమాట. ఇది మెయిన్ బజారు. ఇక్కడ నుంచి అయితే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళే ముందు ఇది ఆర్చి అనమాట. ఇది అమ్మవారి టెంపుల్ కాడికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇదంతా చూడండి, రేపటి నుంచి అయితే ఫుల్ క్లౌడ్ తోటి ఈ 5 రోజులైతే అసలు చాలా కళగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అదే జైంట్ వీల్ ఇది ఉంది కదా, అక్కడ దాకా అయితే ఉంది. రేపు ఉదయం నుంచి అయితే అమ్మవారు తిరణాలు అయితే స్టార్ట్ అవుతుంది ఊరేగింపు. అలాగే రేపు ఉదయం అయితే అమ్మవారి టెంపుల్ లోపలికైతే వీడియో అయితే తీస్తానమాట. రేపు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానమాట. ఈ 5 రోజులకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, ఒకసారి జరిగే ఈ తిరణాల ఫుల్ డీటెయిల్స్ అయితే నేను రేపటి నుంచి అయితే 5 రోజులకు సంబంధించిన వీడియో అయితే పెడతాను.
5 సంవత్సరాలకు
ఇలా ఈ చిన్న వీడియో అయితే చేశాను. రేపైతే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానమాట. చాలా ఫేమస్ అయిన అమ్మవారు. అలాగే 5 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ తిరణాలు అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.